రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, వీరాంజనేయ dairyfarm వాళ్ళు పంపించారండి రాజమండ్రి దగ్గర నుంచి. వీళ్ళ దగ్గర అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉంటాయని చెప్పారు. గేదెల గురించి పూర్తిగా అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. రేటు విషయానికి వస్తే తొంభై వేల నుంచి అయితే లక్ష యాభై వరకు ఉన్నాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. లక్ష ముప్పై ఐదు ఉందంటే, లక్ష రూపాయలు ఉందంటే, లక్ష ఇరవై వేలు ఉంది, లక్ష యాభై ఐదు ఉంది. అట్లా డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి వీరాంజనేయ dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించారండి. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఎక్కడైనా కూడా ఫిక్స్ అయితే కాదు, మాట్లాడుకోవాలి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదు. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు కంపల్సరీగా కూడా రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా అక్కడ పాలు చెక్ చేసుకున్న తర్వాత నేను కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. మీరు మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాత నేరుగా రావచ్చు అని చెప్తున్నారు. నేరుగా వస్తే మాత్రం గేదె మీద పది నుంచి ఇరవై వేలు అయితే తగ్గిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. రాజమండ్రి వరకు వస్తే వాళ్ళైతే పికప్ చేసుకుంటామని కూడా చెప్పడం జరిగిందండి. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. ఉండండి అక్కడ స్వయంగా మీరు పాలు చెక్ చేసుకోండి, దారాలు మీరే చూసుకోండి, మీరే స్వయంగా పాలు పిండుకున్న చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామన్నారు. ట్రాన్స్పోర్ట్ మాత్రం ఫ్రీ అని చెప్పారండి. మొత్తం మీరు ఎన్ని గేదెలు తీసుకున్నా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా చేస్తామని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. అక్కడ ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా అవైలబుల్ ఉంటాయంట. అంటే వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు కూడా అమ్మకానికి ఉంటాయని చెప్పారు. చూసుకోండి, డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తుందా లేదని అడిగి చూసుకోండి. అట్లాగే పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు నాలుగు దారాలు చూసుకోండి, వాళ్ళు చెప్పినట్టు పాలు ఇస్తున్నాయా లేదా అని చెక్ చేసుకోండి. రెండు పది లీటర్లు అంటే ఐదు ఐదు లీటర్ పాలు ఇస్తున్నాయా, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా అక్కడ ఉండి పాలు చెక్ చేసుకోండి. కంగారు ఏం లేదండి, అక్కడ ఎవరు ఇబ్బంది పెట్టరు. మీకు జాగ్రత్తగా మీకు ఓకే అనుకుంటేనే మీరైతే తీసుకోండి. నాలుగు ఐదు dairyfarm తిరిగి వచ్చిన తర్వాతనే వీళ్ళ దగ్గరికి అయితే రావచ్చు అని కూడా వీళ్ళైతే చెప్తున్నారండి. అన్నీ చూసుకోండి, జాగ్రత్తగా కొనుగోలు చేయండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే మాత్రం వాళ్ళకి వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ అని చెప్పారు. మీకు ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా పంపిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ఆ విషయం ఆ విషయాలు అయితే మీరు అక్కడ మాట్లాడుకోండి. వాళ్ళకైతే ఓన్ వెహికల్స్ ఉన్నాయని చెప్పారు. ఒకసారి అయితే ఆ డీటెయిల్స్ అయితే మీరు నేరుగా మాట్లాడుకోండి. ఈ మధ్యలో దూడలు మర్చిపోతున్నాయంట గేదెలు, అవి కూడా చూసుకోండి. జాగ్రత్తగా అన్ని చూసుకున్న తర్వాతనే నిదానంగా తీసుకోండి, కంగారు ఏం లేదు, ఎవరైతే ఇబ్బంది పెట్టరు. మీకు నచ్చితేనే తీసుకోమని చెప్తున్నారు వీళ్ళైతే. వీరాంజనేయ dairyfarm వాళ్ళు అయితే మీకు గేదెలు నచ్చితేనే తీసుకోండి, లేకపోతే లేదని కూడా చెప్పడం జరుగుతుందండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.